శ్రీ మహావిష్ణువు యోగ నిద్రకి ఏ ఆషాఢ శుద్ధ ekadashi నాడు వెళ్ళాడో ఆ కారణంగా ఆ ekadashi ని shayana ekadashi అంటారు. అంటే మహావిష్ణువు యోగ నిద్ర కోసం శయన పరుండడానికి వెళ్ళిన కాలం అని అర్థం. ఆ రోజుకి మరు రోజు అయినటువంటి ఈ రోజుని vamana dwadashi అని పిలుస్తారు. ఈ రోజు కూడా గొప్ప అద్భుతమైనటువంటి రోజు. ఇది కూడా పండుగ రోజే. ఏమిటి విశేషం? విపరీతమైనటువంటి కష్టాలు, తీవ్రమైన ఇబ్బందులు, ఉపద్రవాలు జరిగిపోతున్నాయి భూలోకంలో. అలా ఉన్నటువంటి కాలంలో ఏం చెయ్యాలా అని ఆలోచించాడు శ్రీ మహావిష్ణువు. ఈ ఇబ్బందుల్ని ఉపద్రవాల్ని తెస్తూ ఉన్నటువంటి వాడు ఎవరు అని ఆలోచిస్తే బలి చక్రవర్తి. ఆయన చక్రవర్తి విపరీతమైనటువంటి తపస్సుని చేస్తూ ఉండేవాడు. శుక్రాచార్యుణ్ణి గురువుగా ఎన్నుకుని తెచ్చుకున్నాడు. అయినా విపరీతంగా దండయాత్రను చేస్తూ, దేవలోకాల మీద కూడా దండయాత్రను చేస్తూ, మహావిష్ణువుతో సహా ఇంద్రుడితో సహా సర్వదేవతల్ని వాళ్ళ వాళ్ళ స్థానాల నుంచి పారద్రోలాడు. ఇక్కడే మాకు పురాణాలు నచ్చవండి, దేవుళ్ళు చాలా గొప్పవాళ్ళని వాళ్ళని గురించి మేము పూజ చేస్తూ ఉంటే వాళ్ళు కూడా పారిపోయేలా చేశాడు మరోడంటే, అప్పుడు ఆ బలి చక్రవర్తి అన్నాడే, వాడు దేవుడు తప్ప ఈయనేం దేవుడు అంటాం మనం. నిజం. ఇలా వ్యతిరేకించి వాదించినప్పుడే నిజమైనటువంటి విషయం తెలుస్తుంది. పెరుగులో కాసి నీళ్లు పోసి చిలికినప్పుడు కదా వెన్న పైకి వస్తుంది. అలాగే ఖచ్చితంగా ఇలా అడగాల్సిందే, సమాధానాన్ని తెలుసుకోవాల్సిందే, మాలాంటి వాళ్ళని చెప్పవలసిందే. బలి చక్రవర్తికి లోపల ఆలోచన ఉంది. ఎంత ఆశ్చర్యమో చూడండి. నేనేమైనా సరే శ్రీ మహావిష్ణువుని నా కోసం రప్పించుకోవలసిందే అని. చిత్రం ఏమిటంటే ఈయన ప్రహ్లాదునికి మనుమడు. మా తాత అయినటువంటి ప్రహ్లాదుడు స్వయంగా శ్రీ మహావిష్ణువుని రప్పించుకుని ఆ హిరణ్యకశిపుడు అనేటటువంటి వానికి మహావిష్ణు దర్శనాన్ని చేయించి మోక్షాన్ని ఇప్పించాడా, నేనెందుకు తెచ్చుకోలేను అనే ఆలోచనతో ఆ విషయాన్ని పైకి చెప్పకుండా బలిచక్రవర్తి విపరీతమైనటువంటి దండయాత్రని చేసి ఎలాగైనా సరే శ్రీ మహావిష్ణువుని రప్పించుకోవాల్సిందే, తన దగ్గరికి ఆయన దర్శనాన్ని చేయించుకోవాల్సిందే తానే స్వయంగా అని. మహావిష్ణువు మిగిలినటువంటి అవతారాలన్నీ కూడా అలా ఎత్తాడు. ఈ అవతారానికి ప్రత్యేకత కలగాలి అని భావించాడు బలిచక్రవర్తి.
ఇలా ఉపద్రవాలు జరుగుతూ ఉంటే మహావిష్ణువుకి మొరబెట్టుకున్నారు, ఇదిగో ఇలా సాగుతోంది, ఏవైనా సరే బలిచక్రవర్తిని నువ్వు కాకపో ఆపకపోయినట్లయితే మా పరిస్థితి చిత్రంగా ఉంటుంది. లోకంలో ఉండే దేవతల్ని, యోగుల్ని, ఋషుల్ని, సిద్ధుల్ని, సాధ్యుల్ని అందరినీ మట్టుబెడుతున్నాడు, చాలా బాధగా ఉందని తెలియజేశారు. బ్రహ్మ విష్ణు మహేశ్వరుల్లో రక్షణ చేయవలసిన బాధ్యత విష్ణువుదే కాబట్టి ఆయన వెంటనే ఆలోచించాడు, నేను ఎవరి గర్భాన పుట్టి భూలోకంలో చేరాలా అని. ఈ విషయాన్ని తమ తపశ్శక్తితో గమనించగలిగినటువంటి వాళ్ళైన కశ్యపుడు అదితి అనే దంపతులు వాళ్ళు తపస్సు చేసి, ఏమయ్యా మహావిష్ణువు నీతో సమానుడైనటువంటి వాడు మూడు జన్మల్లో క్రమంగా మాకు పుత్రుడిగా పుట్టాలి అని అడిగారు. చూడండి, భగవంతుడు ఆలోచించేటటువంటి ఆలోచనని తెలుసుకోగలిగినటువంటి స్థాయి కశ్యపుడు అదిగో అదితి దంపతులను. ఆ కశ్యపుడి పుత్రుడే సూర్యుడు. వెంటనే ఆలోచించారు, మహావిష్ణువు కూడా ఆలోచించాడు. వాళ్ళు అడిగారు పుత్రుడిగా కావాలని. నేను పుత్రుడిగా ఎవరికైనా పుట్టాలని ఆలోచిస్తున్నాను, ఎవరి గర్భం నా అంతటి వాడు పుట్టడానికి అనుకూలమైన పవిత్రమైన విధానంతో ఉంటుంది అని ఆలోచిస్తే వీళ్ళు సరిగ్గా అడిగారు, నీతో సమానుడైనటువంటి వాడిని, ఎందుకని నువ్వు పుట్టు అని అడిగేంత తపశ్శక్తి మాకుందో లేదో మాకు తెలియదు కాబట్టి అనే ఉద్దేశంతో బాగా ఆలోచించాడు మహావిష్ణువు, నాతో సమానుడు ఎవరు అని. తానే పుట్టదలిచి అదితి కశ్యప అనేటటువంటి ఇద్దరు దంపతులకి, అంటే ఇద్దరు దంపతులు అనుకోవడం, దంపతులు అంటేనే ఇద్దరు కలిస్తే కాబట్టి ఆ దంపతులకి పుత్రుడిగా పుట్టాలి అని ఆలోచించి పుట్టేందుకు తగినటువంటి ఆలోచనని చేసేటటువంటి రోజు, చేసినటువంటి రోజు ఈరోజు. అంచేతనే ఈ ద్వాదశీ తిథిని శ్రీ మహావిష్ణువు వామనునిగా పుట్టాలి అని అనుకునేటటువంటి ఆలోచన కలిగించుకున్నటువంటి రోజుని, ఆ పుట్టబోయేటటువంటి పిల్లవానిగా కూడా వామనునిగా పుట్టివానిగా పుట్టాలనే ఆలోచనని కలిగించుకున్న రోజుని vamana dwadashi అంటారు. ఎందుకు పుట్టివాడిగా పుట్టాడు?